పరిశ్రమలలో ప్రమాదాలు జరిగితే తక్షణమే సహాయక చర్యలు ప్రారంభించేలా ఆయా శాఖల అధికారులు సమన్వయంతో పని చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. కలెక్టర్ అధ్యక్షతన కలెక్టరేట్ సమావేశ మందిరంలో మంగళవారం జిల్లాలోని హైరిస్క్ కర్మాగారాలలో భద్రతా ప్రమాణాలు, భవిష్యత్తులో చేపట్టాల్సిన చర్యలపై పరిశ్రమలు, కార్మిక శాఖ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, వైద్య ఆరోగ్యశాఖ, అగ్నిమాపక శాఖ, పోలీస్, రెవెన్యూ శాఖల అధికారులతో జిల్లా ఎస్పీ పరతోష్ పంకజ్తో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఐలతో పాటు మిగిలిన క్లస్టర్లలో ఇక్కడ ప్రమాదం జరిగిన ఆయ వివిధ శాఖల అధికారులు సమన్వయంతో తక్షణమే స్పందించేలా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలోని అన్ని పరిశ్రమలలో సీసీటీవీలో నిఘా ఏర్పాటు చేయాలని ఎస్పీ పరతోష్ పంకజ్ పరిశ్రమల యాజమాన్యాలకు సూచించారు. పరిశ్రమల భద్రతలో సిసిటీవీ నిఘా ప్రతి ముఖ్యమైన ప్రదేశంలో సక్రమంగా పనిచేయాలన్నారు. చట్టపరమైన ప్రమాణాలకు అనుగుణంగా ఫుటేజ్ నిల్వ చేయడం ద్వారా ప్రమాదా నివారణ దర్యాప్తులో ఇది సహాయపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఫ్యాక్టరీల deputy chief inspector K. Gauri Shankar, జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్, తెలంగాణ ఫ్యాక్టరీల director F A C Y Mohan Babu, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి తుల్జా నాయక్, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
We do not have sufficient information with us for taking uh, relief or rescue measures. Something like the layout plan అవ్వచ్చు, లోపల ఏం కెమికల్స్ ఉన్నాయి, ఫైర్ సేఫ్టీ ఎగ్జిట్స్ కానీ ఎంట్రన్సెస్ ఎక్కడ ఉన్నాయి, ఈ ఇన్ఫర్మేషన్ అనేది మా దగ్గర రెడీలీ అవైలబుల్ ఉండట్లేదు. So we have to wait for the management or their concerned safety officer to come. వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ సాఫ్ట్ కాపీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆఫీస్లో ఉంది which is not accessible. ఇట్లాంటి ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి one initiative that we thought we will take is, along with your self compliance check లిస్ట్తో పాటు please submit a soft copy, P D F copy of your layout plan and a P D F copy copy of your fire safety plan. We are not asking ఇప్పుడు లే for information purpose, so that ఏమైనా జరిగినప్పుడు ఎటువైపు నుంచి ఎంట్రీస్ మనం పెట్టుకోవచ్చు, ఏ బిల్డింగ్లో what is the activity that you're undertaking, because of which we can plan our rescue or relief operations better. So this will help us organize coordination with respect to fire department అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, అందరికీ కూడా కన్వీనియంట్ ఉంటుంది. కాబట్టి we want to keep these soft copies in a consolidated drive with us, so that ఎవరికైనా ఎప్పుడైనా ఇమీడియట్గా కావాల్సి వచ్చినప్పుడు we will be able to access and we don't have to wait for the management వచ్చి మాకు ఇవ్వాలి అనే టైం లాస్ అనేది మనకి ఉండదు. So we request that along with the self certification checklist, please submit a copy of your layout plan, copy of your Fire safety plan. So ఇవన్నీ కూడా మేము స్కాన్ చేసుకొని మా దగ్గర ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటాము for utilization in case of any untoward incident. Second aspect is ఈ ఎంటైర్ ఎక్సర్సైజ్లో whatever we're doing now is a preventive measure. Self compliance కానీ, సేఫ్టీ మెజర్స్ కానీ, ఎక్విప్మెంట్లో are out side safety measures ఏవైతే తీసుకుంటున్నారో, all these are preventive measures and we should focus definitely more on the preventive measures and take all steps possible to avoid any incident, చిన్నదైనా పెద్దదైనా, whatever it is. ఒక సింగిల్ పర్సన్కి, in recent case there was one person who got electrocuted. So even a single person is also an incident. అది పెద్దది అవ్వచ్చు, చిన్నది అవ్వచ్చు, we should avoid any sort of incident. So for this, the self compliance checklist and whatever instructions are been given from factories department నుంచి అవందరూ పాటించాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. But we also want to have a plan for disaster preparedness and in terms of rescue and రిలీఫ్కి కూడా we want to have an action plan immediately ready. So for this, we want to come up with a system where all industries are classified into certain clusters. So this exercise G M D I C గారు అండ్ డిఎఫ్ఓసి చేస్తూ ఉన్నారు. లైక్ కొన్ని మండల్స్లో మనకి ఎక్కువ క్లస్టర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఉంటే the entire AILA will be treated as one cluster. If there are outside AILA ఉన్న కేసెస్లో we will take them into clusters. Ten industries ఉండొచ్చు, ట్వంటీ ఉండొచ్చు, థర్టీ ఉండొచ్చు. We want to classify them as clusters, and each క్లస్టర్లో we want to have a first response center, which basically means అక్కడ immediate response before even the local police, fire అందరూ వచ్చే లోపల. సో లాస్ట్ టైం సిగాచిలో కూడా there was a immediate response which was there from the internal ఐలాలో ఉన్న ఫైర్ టెండర్స్ అవ్వచ్చు, ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అవ్వచ్చు, because of which we were able to mitigate some amount of casualties. So similarly, each industrial ఏరియాలో ఒక ఫస్ట్ రెస్పాన్స్ సెంటర్ అనేది we want to establish, for which we want to first prepare a availability information report. ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ మనం తీసుకుంటే దాంట్లో let us assume ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. What are the nature of the industries? Chemical, అది pharma industries, what is the nature of the industries? What are the significant పెద్ద కంపెనీస్ అక్కడ ఏవి ఉన్నాయి which have maximum land utilization అవ్వచ్చు, ఆర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఆ నోడల్ ఇండస్ట్రీస్ ఎవరు? We also want three points of contacts from each cluster. So me side నుంచి, especially the bigger industries, I'm sure you all have a safety officer also designated. So your safety officer can be the point of contact. So ఒక క్లస్టర్లో even though there are forty industries, we will take three names who will be representative for that entire cluster as an immediate point of contact in terms of safety measures. అక్కడ ఏమైనా జరిగింది అంటే ఇమీడియట్గా ఆ క్లస్టర్లో అందరికీ తెలుస్తుంది కాబట్టి to give us information or ఏదైనా మేము చెప్పింది మీరు కమ్యూనికేట్ చేసుకోవాలి ఇంటర్నల్లీ అనుకున్నప్పుడు We want representatives from the industry side, three persons as point of contact for each cluster. మా సైడ్ నుంచి కూడా we will nominate one nodal officer, either from labor department, factories or industries. Sufficient number of officers will be available only if we pool in the three departments కాబట్టి one nodal officer will be appointed for each cluster for this purpose of first response కోసము. Any incident జరిగిన, any situation is police, health, fire, followed by transport department uh, in case of any incident, small or big. So we want to compile this, what is available within the center first. Our goal is slowly first ఐలాస్లో start చేసి రిమైనింగ్ క్లస్టర్స్లో కూడా ఆ ఫస్ట్ రెస్పాన్స్ సెంటర్లో we want to ensure that there is one ambulance, there is one nurse at least who's capable of doing bare minimum first aid, basic first aid facilities, ఒక బెడ్ అవ్వచ్చు, సెలైన్ అవ్వచ్చు, ఆక్సిజన్ సిలిండర్ అవ్వచ్చు for immediate response. And complying to fire నార్మ్స్తో పాటు ఫైర్ టెండర్ ఏదైతే ఉంటుందో ఒకటి for the cluster itself, fire department stations ఉన్నది సపరేట్, బట్ క్లస్టర్లోనే ఒక ఫైర్ టెండర్ అవైలబుల్ ఉండేలాగా, ఫాలోడ్ బై ఇన్ఫర్మేషన్. ఇవి క్లస్టర్లో కాకుండా.
Already one uh, uh, memo is already uh, served to all the factory uh, management uh, regarding uh, precautions to be taken uh, by myself on uh, fourteenth of July after the Sigachi accident. And before that also there was one memo circulated uh, for the safety measures to all of you. So I will just repeat, uh, some of the points are already covered in this checklist, and some of the five which are not covered in this checklist I will mention. Please take all those precautionary measures. First, installation of C C T V cameras in the factory premises. Okay, now this is most important because in case of any legal, uh, process, uh, the C C T V camera, uh, evidence is the most important one, and it will only save you for any type of, uh, uh, wrong investigation. So for you just, uh, make sure that the C C T V cameras are facing towards roadside also, so that whoever is entering to your, into your premises, that also, uh, need to be covered by these cameras, and also, uh, the inside your factories at important locations. The second thing is security and attendance records. So it must be, uh, there at the entry point, so that who, how many persons are inside the factories, when they have entered, when they have come out, everything must be recorded either digitally and also manually, so that in last Sigachi accident it, uh, happened that it took, uh, uh, much time to just to figure out how many persons are exactly inside the Sigachi industry. So to avoid all this confusion, you have to maintain, uh, one, uh, uh, primary the, uh, register, attendance register at the site itself, and backup you can maintain at your head office. The third thing is emergency alarm and warning, uh, warning system. It must be there in case of any emergency. At least cluster wise we can put one alarm, so that in the locality everyone will be alert and they can respond in a faster manner. So emergency alarm and warning system must be there, and then adequate number of security guards also need to be deployed by each one of you to safeguard, uh, this for safety also, for security also.